హలో అండి, welcome to Ramanalayas. నేను మీ హరిత. ఈ రోజు మన Ramanalayas బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఫర్ the first time మన దగ్గర ఉన్న స్టాక్ని నేను మీకు చూపించడానికి అయితే వచ్చేసానండి. మన దగ్గర ఏవైతే అవైలబుల్గా ఉన్నాయో అన్నీ కూడా హ్యాండ్ పిక్డ్ అండి. Casual, office wear, college wear, main purpose వచ్చేసి కంఫర్ట్ అండ్ క్వాలిటీ చూస్తాను నేనైతే. సో అవే మీ ముందుకైతే తీసుకొచ్చాను. ఇప్పుడు ఇప్పుడు ఒక్కొక్కటి మీకు ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ ఎంత కాస్ట్ పడుతుందో కూడా చెప్తాను. సో ఏ ఏ సైజెస్ ఉంటాయి మన దగ్గర, ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు చూసేద్దాము. ఇక ఫస్ట్ డ్రెస్ వచ్చేసి నేను వేసుకున్న డ్రెస్సేనండి. మంచి మరూన్ కలర్లో ఫ్లోరల్ ప్రింట్ అయితే వచ్చింది. మనకు డ్రెస్ మొత్తం కూడా three piece set, purely Jaipur cotton అండి. ఈ మధ్య కాలంలో బాగా ట్రెండ్ అవుతుంది ఈ ప్రింట్స్ అనేటివి. సో మన కుర్తా చూస్తే మనకి నెక్ పార్ట్ కూడా హ్యాండ్ వర్క్ అనమాట, థ్రెడ్తో చెమ్కీ వర్క్ వచ్చింది. చాలా బాగుందండి. అండ్ హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చారు. చాలా కంఫర్టబుల్గా ఉంది. అండ్ మనకి దుపట్టా చూస్తే ప్యాంట్ అండ్ టాప్ రెండు మిక్స్ చేసినట్టుంది, చాలా బాగుంది. అండ్ లెంత్ కూడా వచ్చింది చూస్తే, చాలా సాఫ్ట్ ఉంది, చాలా కంఫర్టబుల్గా ఉంది. సో ఇక ఈ డ్రెస్ ప్యాంట్ వచ్చేసి మనకి సేమ్ కలర్లో స్మాల్ ఫ్లవర్స్ అయితే వచ్చాయండి. అండ్ మనకి ఈ ప్యాంట్కి పాకెట్ అవైలబిలిటీ కూడా ఉంది. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి థర్టీన్ నైంటీ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ అనమాట. మనకి డెలివరీ ఛార్జెస్ కూడా అప్లై చేయట్లేదు మేమైతే. సో ఎవరికైతే నచ్చిందో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నంబర్కి ఫార్వర్డ్ చేయండి, ఆర్డర్ చేసుకోవచ్చు. సైజెస్ వచ్చేసి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉంటాయి. ఇక నెక్స్ట్ త్రీ పీస్ సెట్ అండి. మనకి ప్యూర్లీ కాటన్ హ్యాండ్ పెయింట్తో షుగర్ బీడ్ వర్క్ అయితే వచ్చింది. మొత్తం కూడా బేబీ పింక్, చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా కలర్ఫుల్గా ఉంది పెయింటింగ్ కూడా. సో చూసారా, మొత్తం కూడా హ్యాండ్ పెయింట్ అండ్ హ్యాండ్తోనే ఈ షుగర్ బీడ్ వర్క్ కూడా చేశారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ మనకి హ్యాండ్స్ చూస్తే త్రీ బై ఫోర్త్ హ్యాండ్ వచ్చింది. హ్యాండ్ పైన కూడా మనకి పెయింటింగ్ వచ్చింది. ఇక నెక్ చూస్తే మీకు థ్రెడ్ వర్క్, పర్ల్, షుగర్ అన్నీ కలిపిన హ్యాండ్ వర్క్ అయితే వచ్చింది. అండ్ ఈ డ్రెస్ దుపట్టా వచ్చేసి సేమ్ బేబీ పింక్లో మంచి పెయింటింగ్ వచ్చిందండి. ఇది కూడా చాలా కలర్ఫుల్గా ఉంది, చూసారా, ఇది కూడా హ్యాండ్ పెయింటింగ్. అండ్ దీని ప్యాంట్ వచ్చేసి ప్లెయిన్ లో బేబీ పింకే వచ్చిందండి. Fully baby pink three piece set అనమాట. అండ్ దీని ప్రైస్ వచ్చేసి thirteen ninety nine rupees with free delivery అండి. ఎవరికైతే కావాలో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నంబర్కి సెండ్ చేయండి. సైజెస్ వచ్చి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉన్నాయి. ఇక నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఈ ఎల్లో కలర్ ఫ్లోరల్ అండి. ఎల్లో పైన baby pink and sky blue colour కాంబినేషన్లో ఫ్లవర్స్ అయితే వచ్చాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ దీని నెక్ చూస్తే మీకు వీనెక్ అన్నమాట. అండ్ మనకి లేస్ పైన వైట్ బీడ్ వర్క్ అయితే ఇచ్చారు. ఇక్కడంతా కూడా లైట్ గా చెమ్కీ వర్క్ అయితే వచ్చింది. ఇక హ్యాండ్స్ చూస్తే త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చి లేస్ వర్క్ అయితే వచ్చిందండి. ఈ డ్రెస్ దుపట్టా చూస్తే మీకు సేమ్ కలర్ లో వచ్చిందండి. ఇది కూడా ఫుల్లీ ఫ్లోరల్ అన్నమాట. అండ్ మనకి ప్యాంట్ అండ్ టాప్ కాంబినేషన్ లో వస్తుంది. లెంత్ కూడా చూస్తే మీకు చాలా లాంగ్ వచ్చింది దుపట్టా. ఈ డ్రెస్ ప్యాంట్ వచ్చేసి సేమ్ కలర్ లో స్మాల్ ఫ్లవర్స్ అయితే వచ్చాయండి. అండ్ ప్యాంట్ కి పాకెట్ కూడా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి fourteen ninety nine. Sizes M to double X L available గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నంబర్ కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి, ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ త్రీ పీస్ సెట్ వచ్చేసి ఈ కలంకారీ ప్యాచ్ వర్క్ ఉన్న బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ డ్రెస్ అండి. విత్ కాంట్రాస్ట్ దుపట్టా అయితే వచ్చింది. సో మనకి ఈ డ్రెస్ చూస్తే ఫస్ట్ ఫుల్లీ గ్రీన్ కలర్ అయితే వచ్చింది. మనకి బ్రౌన్ అండ్ మరూన్ కలర్ లో ప్యాచ్ వర్క్ అయితే ఇచ్చారు. అండ్ హ్యాండ్ వర్క్ కూడా ఉంది. అండ్ Cotton కూడా ఇది థిక్ Cotton అండి. మనకి దీని హ్యాండ్ చూస్తే three by fourth hand with contrast border అయితే వచ్చింది. దీని ప్యాంట్ వచ్చేసి సేమ్ డ్రెస్ కలర్ లోనే green colour and with pocket అండి. ఇక దీని దుపట్టా వచ్చేసి ఈ డ్రెస్ కి హైలైట్ అని చెప్పొచ్చు. మంచిగా కలంకారీ ప్యాచ్ వర్క్ వచ్చింది అండ్ లాంగ్ లెంత్ అండి. చాలా సాఫ్ట్ గా ఉంటుంది దుపట్టా అయితే. చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. కొన్ని డ్రెస్సెస్ దుపట్టా వల్లే లుక్ వస్తాయి, అలాంటివి ఇలాంటివి అన్నమాట. ఈ డ్రెస్ సైజెస్ వచ్చేసి ఎం టు ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి. సో ఎవరికైతే కావాలో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నంబర్కి పంపించండి. చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ ఎయిటీ రూపీస్ అండి విత్ ఫ్రీ డెలివరీ. ఇక నెక్స్ట్ వచ్చేసి సేమ్ గ్రీన్ కలర్ మాదిరిగానే బ్లూ కలర్ కాంబినేషన్ అండి. మనకి రెడ్ అండ్ బ్లూ కాంబినేషన్ వచ్చింది విత్ కాంట్రాస్ట్ దుపట్టా. ఇది కూడా కలంకారీ ప్యాచ్ వర్కే వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది కాంబినేషన్. అండ్ ఈ డ్రెస్ గురించి చూస్తే మనకి మొత్తం కూడా థిక్ Cotton, కాంట్రాస్ట్ గా రెడ్ కలర్ అయితే వచ్చింది. హ్యాండ్ వర్క్ కూడా వచ్చింది, థ్రెడ్ వర్క్ అండి ఇదంతా కూడా. డ్రెస్ స్లీవ్స్ కూడా three by four sleeves with contrast hands. Dress pant కూడా సేమ్ కలర్ బ్లూ కలర్ లోనే వచ్చింది, పాకెట్ వచ్చింది. అండ్ సేమ్ కలర్ డ్రెస్ కి contrast dupatta. Dupatta is the highlight దీనికి కూడా. మనకి ఇందాక చూసిన దుపట్టాకి వైట్ మీద బ్రౌన్ కలర్ బార్డర్ వచ్చింది, దీనికి రెడ్ కలర్ వచ్చిందండి. ఇది కూడా కలంకారీ ప్యాచ్ వర్క్ తో చాలా లాంగ్ లెంత్ వచ్చింది. డిజైనర్ వేర్ లాగా ఉంటుంది. ఈ దుపట్టా వేరే వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు మీరు. దీని కాస్ట్ కూడా sixteen eighty rupees with free delivery అండి. దీంట్లో కూడా M to triple X L sizes అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైతే నచ్చిందో ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి మన స్క్రీన్ పైన ఉన్న నంబర్కి వాట్సాప్ చేయండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ A line three piece set అండి. ప్యూర్లీ Cotton ఫ్లోరల్లో వచ్చింది. బ్యూటిఫుల్ పీచ్ కలర్ అనమాట. అండ్ దుపట్టా చూసారా, చాలా బ్యూటిఫుల్గా ఉంది, సేమ్ కలర్ అనమాట. డ్రెస్ చూస్తే మనకి ఏ లైన్ వస్తుందండి టాప్.
అండ్ నెక్ పార్ట్ కూడా ఈ మధ్య కాలంలో ట్రెండ్ అయ్యే వీనెక్ అండ్ మనకి ఇక్కడ బీడ్ వర్క్ అయితే వచ్చింది. హ్యాండ్ కూడా three by fourth hand with lace work కూడా వచ్చింది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ డ్రెస్ ప్యాంట్ వచ్చేసి మనకి సేమ్ కలర్లో ప్లేన్ వచ్చిందండి. ప్యాంట్ ఎడ్జెస్ కూడా మనకి సేమ్ హ్యాండ్కి ఏదైతే లేస్ ఇచ్చారో అదే ఇచ్చారు. Pure cotton floral A line set కావాలి అని అంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నంబర్కి పంపించండి. అండ్ దీంట్లో ఉన్న సైజెస్ వచ్చేసి ఎం టు ట్రిపుల్ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉంటాయి. దీని కాస్ట్ వచ్చేసి fifteen ninety nine rupees with free delivery అండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ beautiful white and pink combination అండి. నాకైతే మోస్ట్ ఫేవరెట్ అని చెప్పొచ్చు ఇది. So purely cotton with lining అయితే వచ్చింది. మనకి ఫుల్లీ వైట్ పైన పింక్ కలర్ ఫ్లోరల్స్ అయితే వచ్చాయి అండ్ వైట్ డాట్స్ కూడా వచ్చాయి. మనకి నెక్ పార్ట్ కూడా చూస్తే ఇది ప్యూర్లీ హ్యాండ్ వర్క్ అండి, బీడ్ వర్క్ అయితే వచ్చింది. అండ్ స్లీవ్స్ కూడా three by fourth sleeves, sleeve edges కూడా మనకి బార్డర్తో వర్క్ అయితే ఇచ్చారు. అండ్ దీని దుపట్టా వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా కాంట్రాస్ట్లో పింక్ కలర్ వచ్చిందండి, ఫ్లోరల్ ఇది కూడా. అండ్ మనకి ఎడ్జెస్ కూడా వైట్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది కాంబినేషన్ అయితే. లెంత్ కూడా చాలా ఎక్కువగా వచ్చింది దుపట్టాది. అండ్ ఈ డ్రెస్ ప్యాంట్ వచ్చేసి కాంట్రాస్ట్లో ఈ పింక్ కలర్లో వచ్చింది, ఫ్లోరల్ అండి, విత్ పాకెట్ వచ్చింది. అండ్ ఈ డ్రెస్లో మనకి L to double X L అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికైతే కావాలో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. చాలా లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. దీని కాస్ట్ వచ్చేసి fourteen ninety nine rupees with free delivery అండి. ఇక నెక్స్ట్ వచ్చేసి three piece set purely cotton beautiful orange shade పైన ఫ్లోరల్ ప్రింట్ అండి. ఎంత బాగుందో ఇదైతే. మీరు చూస్తే మొత్తం కూడా light peach and orange మిక్స్లో వచ్చింది. ఈ ఫ్లోరల్స్ కూడా చాలా బాగా కాంట్రాస్ట్గా కనిపిస్తున్నాయి కదా. క్యాజువల్ కానివ్వండి, ఆఫీస్కి, ఫెస్టివల్స్ కూడా చాలా బాగుంటుంది. అండ్ అండ్ దీని నెక్ పార్ట్ చూస్తే ప్యాచ్ వర్క్ అయితే వచ్చింది, బీడ్ వర్క్ కూడా ఇచ్చారు, మనకి ప్యాటర్న్లో ఇచ్చారు. స్లీవ్స్ కూడా three by fourth sleeves, same మనకి నెక్ ప్యాటర్న్ ఎలా ఇచ్చారో అదే డిజైన్ అయితే బార్డర్ ఇచ్చారు. అండ్ దీని దుపట్టా హైలైట్ అండి, మంచి ఆరెంజ్ కలర్లో డాట్స్ వచ్చాయి, కింద వచ్చేసి ఫ్లోరల్ వచ్చింది. చాలా లాంగ్ అయితే వచ్చింది, చూస్తే మీకే అర్థమవుతుంది కదా. బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ షేడ్లో peach peach and orange mix కాంబినేషన్లో అయితే వచ్చింది. అండ్ ఈ డ్రెస్ ప్యాంట్ వచ్చేసి సేమ్ ప్యాటర్న్ ప్యాంట్ అయితే వచ్చిందండి. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఈ డ్రెస్కి లైనింగ్ కూడా వచ్చింది, చాలా సాఫ్ట్గా ఉంది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి thirteen ninety nine rupees with free delivery అండి. ఎవరికైతే డ్రెస్ కావాలో వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ దీంట్లో ఉన్న సైజెస్ వచ్చేసి ఎం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉంటాయి. చాలా లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది.
ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ beautiful baby pink Anarkali three piece set అండి. ఫ్లోరల్ వచ్చింది ఇది కూడా. అండ్ ప్యాటర్న్ వర్క్లో కాంట్రాస్ట్గా ఫ్రిల్ అయితే ఇచ్చారు. ఎడ్జ్లో లేస్ కూడా ఇచ్చారు మనకి. ఇక నెక్ పార్ట్ కూడా చూస్తే మీకు ప్యాచ్ వర్క్ లాగా మనకి ఫ్రిల్ ఏదైతే ఇచ్చారో డౌన్ పార్ట్ అదే నెక్ ప్యాటర్న్లో కూడా ఇచ్చారు. బట్ కొంచెం హ్యాండ్ వర్క్ కూడా ఇచ్చారు విత్ లేస్. దీని హ్యాండ్ వచ్చేసి three by fourth hand with contrast lace. Dupatta కూడా ప్యాటర్న్ అండ్ ఫ్లోరల్ కాంబినేషన్లో అయితే ఇచ్చారండి. చూసారా, ఇది కూడా చాలా లాంగ్ లెంత్ ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ప్యూర్లీ కాటన్ అండి మనకి. అండ్ ఈ డ్రెస్ ప్యాంట్ వచ్చేసి మనకి దుపట్టా ప్యాటర్న్ వచ్చింది కదా, అదే టైప్లో వచ్చిందండి. ప్యాటర్న్ ప్యాంట్ అయితే వచ్చింది. సో ఈ బ్యూటిఫుల్ అనార్కలి సెట్ కాస్ట్ వచ్చేసి thirteen ninety nine rupees with free delivery అండి. ఎవరికైతే కావాలో స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నంబర్కి పంపించేసేయండి. దీంట్లో అవైలబుల్గా ఉన్న sizes M to double X L అండి. ఇక ఫైనల్ త్రీ పీస్ సెట్ అండి. ప్యూర్లీ కాటన్ అనార్కలి వచ్చింది, గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్లో విత్ కోటా దుపట్టా వచ్చింది, లాంగ్ దుపట్టా. మనకు ఫెస్టివల్స్ కూడా చాలా బాగుంటుంది. నేను మన బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ డ్రెస్ వీడియో ఇదే పెట్టాను. మంచి రెస్పాన్స్ వచ్చింది. స్టాక్ అయితే అయిపోయింది. ఫైనల్గా ఎం సైజ్ ఒక్కటే అవైలబుల్గా ఉంది, అది కూడా ఒక్క పీస్ మాత్రమే ఉంది. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి వెంటనే పంపించండి. అండ్ దీని ప్యాంట్ వచ్చేసి కాంట్రాస్ట్గా మంచి ప్యూర్ కాటన్ వైట్ ప్యాంట్ అయితే వచ్చింది విత్ పాకెట్ అండి. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. సో ఫైనల్ పీస్ అనమాట ఇది. ఎవరికైతే కావాలో స్క్రీన్ షాట్ తీసి పంపించేసేయండి. M size thirteen ninety nine with free delivery అండి. సో చూసారు కదా, అన్నీ కూడా pure cotton three piece sets అండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఎవరికి ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి మన నంబర్కి పంపించేసేయచ్చు. చాలా లిమిటెడ్ స్టాక్ ఉంటుంది కాబట్టి త్వరగా ఆర్డర్ చేసుకోండి. న్యూ స్టాక్ రాగానే మళ్ళీ మీ ముందుకి కొత్త వీడియోతో వస్తాను. నేను మీ హరిత ఫ్రమ్ Ramanalayas.